రాజ్యాంగ దినోత్సవం గురించి మాట్లాడుతున్న కర్నూలు ప్రగతి వ్యవస్థాపకులు ఎం.శ్రీహర్ష.
అందరికీ happy Constitution Day of India. రీసెంట్గా ఎలాన్ మస్క్ చెప్పిన మాటల్ని బట్టి మన యొక్క కాన్స్టిట్యూషన్ ఎంత గొప్పది అనేది అర్థమవుతా ఉంది. ఆయన ఏమంటాడంటే, అరవై నాలుగు కోట్ల మంది భారతీయులు ఓట్లేస్తే ఒకే రోజు దాన్ని ఒక రిజల్ట్ ఇచ్చి గవర్నమెంట్ ఫామ్ చేసుకోగలిగారు. కానీ మా అమెరికాలో ఇప్పటికి కూడా ఓట్లు లెక్కిస్తున్నారు అని. ఇంకా ముందుకు పోతే మనందరికీ తెలుసు, ప్రపంచంలోనే భారతదేశం అనేది the biggest democratic country. చాలా యాక్చువల్గా మన బా మన కాన్స్టిట్యూషన్ అనేది డ్రాఫ్ట్ కావడానికి, అడాప్ట్ కావడానికి రెండు సంవత్సరాల పదకొండు సంవ పదకొండు నెలల పదిహేడు రోజులు పట్టింది. దానికి అప్పట్లో చాలా మంది విమర్శించినారు, అమెరికన్ కాన్స్టిట్యూషన్ వచ్చి సంవత్సరం రోజుల్లోపే అయిపోయింది, కానీ భారతదేశం చూసుకుంటే రెండు సంవత్సరాల పదకొండు రోజుల పదిహేడు రోజులు పట్టింది, చాలా టైం తీసుకుంది, ప్రజల డబ్బులు కూడా వృధా అయింది అనేది. వాస్తవానికి ఎంతో చర్చలు ఎఫెక్టివ్గా ప్రొడక్టివ్ చర్చలు జరిపి రెండు సం రెండు వేల నాలుగు వందల అమెండ్మెంట్స్ చిల్లర చేశారు. కాబట్టే ఈ కాన్స్టిట్యూషన్ అనేది ఈరోజు ప్రపంచం అన్నిటికీ కూడా ఒక ఎగ్జాంపుల్గా మన వైపు చూస్తున్నారు. దీనికి అన్ని రకాలుగా కృషి చేసి ఫాదర్ ఆఫ్ the constitution అనిపించుకున్న drafting committee chairman అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఈ యొక్క కాన్స్టిట్యూషన్ డే రోజు మనందరం తలుచుకోవాల్సిన అవసరం ఉంది. జై కర్నూలు, జై కేపీఎస్.